నమస్కారం. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను అచ్చిబాబు గారి యొక్క సమక్షంలో అంగరంగ వైభవంగా వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ చూసినప్పుడు ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి మీద కానీ లేకపోతే ఈ ప్రభుత్వం మీద కానీ ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నారనేటువంటి విషయాలు మనకందరూ కూడా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అప్పుల ఊబిలో నెట్టివేసి ఇవాళ ప్రజలందరి మీద కూడా పన్నుల మీద పన్నులేసి విపరీతంగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి, పరిశ్రమలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి, ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండింటితో పాటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడ చూసుకున్నా సరే రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి సంపాదించుకోవడం, దాచుకోవడంతో తప్ప ఒక్క ఛాన్స్ అనే పేరు మీద వచ్చి ప్రజలందరినీ కూడా ఇవాళ ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. దాంతో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలన్నా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అదే విధంగా ఉన్నారనటానికి ఈ రోజు జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ దీనికి ఒక ఉదాహరణ చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అచ్చిబాబు గారి సమక్షంలో రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో వన్ సైడ్గా కొవ్వూరు నియోజకవర్గాన్ని అభ్యర్థిగా నెగ్గించి ఈ యొక్క ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా మోదీ గారికి కానీ కూడా ఈ నియోజకవర్గాన్ని గిఫ్ట్ ఇవ్వడం కోసం కూడా గట్టిగా కూడా ఉంటుందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఎంపీ అభ్యర్థి అంటే పురంధేశ్వరి గారు కూడా ఈ యొక్క 7 నియోజకవర్గాలతో పోల్చుకుంటే కొవ్వూరు నియోజకవర్గం నుంచి కూడా అత్యధిక మెజార్టీ కూడా అచ్చిబాబు గారి సమక్షంలో ఇవ్వబోతున్నాం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.